Hi friends, equity shares తెలుగుకి స్వాగతం. ఈరోజు మార్కెట్లన్నీ చాలా ప్లస్లో ఉన్నాయండి, బాగా పాజిటివ్ అయ్యాయి. అదేవిధంగా గత ఆరు రోజుల నుంచి లాస్ట్ ఫైవ్ డేస్ ఇదొకటి, మొత్తం ఆరు రోజులు కూడా కంటిన్యూస్ పాజిటివ్లోనే ఉందండి మార్కెట్ అంతా కూడా. నెక్స్ట్ వీక్లో కానీ ఈ వీక్లో కానీ కరెక్షన్ ఉండే అవకాశం ఉంటుంది, కొంచెం చూసుకోండి. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు రేపు జరగబోయే మార్కెట్లో కొన్ని షేర్ల కోసం చెప్తానండి. అవి ట్రేడింగ్ చేసుకోవటానికి ఇంట్రాడే కానీ లాంగ్ టర్మ్ కానీ ఏవైనా చేసుకోవటానికి లేదా పెరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇవి ఫండ్ రైజింగ్లు, డివిడెండ్లు సంబంధించిన షేర్స్ మాట. కంపల్సరీ కొంచెం కొంచెమైనా పెరుగుతాయి కాబట్టి ఇంట్రాడే ఆడే వాళ్ళకి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి కూడా. చూద్దామండి ఏంటంటే అనేది. Somatex, Soma textiles and industries limited, వీళ్ళు యాన్యువల్ జనరల్ మీటింగ్ ఉందండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా డివిడెండ్ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. క్లోజింగ్ డేట్ అనేది seventh, starting date twenty eighth. తర్వాత U N D T, United Drilling Tools Limited, వీళ్ళు ఇంటర్మ్ డివిడెండ్ యాభై పైసలు ఒక షేర్కి అనౌన్స్ చేశారండి. నెక్స్ట్ కూడా అదే United Drilling Tools Limited dividend, interim dividend అది, ఇది డివిడెండ్ అరవై పైసల రూపాయలు, అరవై పైసలు ఒక షేర్కి. తర్వాత మనోరమ ఇండస్ట్రీస్ లిమిటెడ్, వీళ్ళు కూడా యాన్యువల్ జనరల్ మీటింగ్ అంట, plus dividend forty paisa per share. దీనికి ఓపెనింగ్ డేట్ ఇరవై ఎనిమిది, క్లోజింగ్ డేట్ సెప్టెంబర్ థర్డ్. తర్వాత ఏరో ల్యామ్ లిమిటెడ్, వీళ్ళు జనరల్ మీటింగ్ ఉందండి. వీళ్ళు కూడా డివిడెండ్ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. డివిడెండ్లు కానీ రైట్స్ కానీ బోనస్లు కానీ ఇటువంటివన్నీ అనౌన్స్ చేసే అవకాశాలు ఉంటాయన్నమాట యాన్యువల్ జన్ జనరల్ మీటింగ్లోనే. తర్వాత కేడిడిఎల్ లిమిటెడ్, వీళ్ళు ఒక షేర్కి నాలుగు రూపాయలు డివిడెండ్ అనౌన్స్ చేశారండి. తర్వాత buy back కూడా అనౌన్స్ చేశారండి వీళ్ళు. సంగీత కెమికల్స్ లిమిటెడ్, వీళ్ళు కూడా యాన్యువల్ జనరల్ మీటింగ్ ఉందండి. స్టార్టింగ్ డేట్ ఇరవై ఎనిమిది, క్లోజింగ్ డేట్ ఫోర్త్ సెప్టెంబర్ అని అనౌన్స్ చేస్తున్నారు. కానీ రేపు ఏమి అనౌన్స్ చేస్తారనేది రేపు తెలుస్తుంది అన్నమాట. ఈ షేర్స్ అన్నీ కూడా రేపు మూమెంట్ అనేది చాలా బాగుంటుందండి. అయితే అప్పు లేకపోతే లో, ఇలా రకరకాలు ఉంటాయి. కొంచెం ఎక్కువగా అంటే డివిడెండ్లు అనౌన్స్ చేసేవి, రైట్స్ బోనస్లు అనౌన్స్ చేసేవి కొంచెం పాజిటివ్లో ఉండే అవకాశాలు ఉంటాయన్నమాట. Jai corporation limited annual general meeting plus dividend per share fifty paisa, ఇరవై ఎనిమిది starting date, third September closing date అండి. తర్వాత షెనిడర్ ఎలక్ట్రిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్, వీళ్ళు annual general meeting twenty eighth starting date, third September closing date అండి. సుప్రజీత్ ఇంజనీరింగ్ లిమిటెడ్, వీళ్ళు buy back చేస్తారండి వీళ్ళు. విండ్సర్ మెషిన్స్ లిమిటెడ్, వీళ్ళు annual general meeting plus dividend fifty paisa per share.
వీళ్ళు twenty eighth August starting date, third September closing date అండి. తర్వాత Techno Craft Industries India Limited వీళ్ళు buy back చేస్తారండి షేర్స్ అన్నీ కూడా. ఇవి బైబ్యాక్లు, డివిడెండ్లు ఇవన్నీ కూడా. కాబట్టి ఈ షేర్స్ అనేవి రేపు Intraday చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట రేపు. ఏషియన్ ఎనర్జీ సర్వీసెస్ లిమిటెడ్ వీళ్ళు fund raising కోసం ఒక అనౌన్స్మెంట్ చేశారండి. వీళ్ళు to consider fund raising by way of issue of equity shares or securities or convertible warrants on a preferential basis. ఈ షేర్ ఈరోజు కొంత పాజిటివ్లో ఉందండి. అదేవిధంగా జెట్ ఫ్రైట్ లాజిస్టిక్స్ లిమిటెడ్ వీళ్ళు అప్పర్ సీల్ వేశారండి. చిన్న షేర్ ఇది, ఇరవై మూడు రూపాయలు ఇరవై నాలుగు రూపాయల రేంజ్లో ఉంది షేర్ ఇది. ఈరోజు ట్వంటీ పర్సెంట్ అప్పర్ సీల్ అండి. వీళ్ళు కూడా fund raising కాబట్టి రేపు కూడా ఓ ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ పెరిగే అవకాశాలు ఉన్న షేర్స్ అన్నమాట. To consider fund raising. Paras Defence and Space Technologies Limited ఇది కూడా fund raising and other business matters, to consider fund raising and other business matters. Skipper Limited వీళ్ళు కూడా fund raising చేస్తున్నారండి. తర్వాత Savita Oil Technologies Limited other business matters, to consider appointment of a additional director and other business matters. Spandana Sphoorty Financial Limited Spandana fund రైజింగ్లో ఉన్నారండి వీళ్ళు. ఎస్పిఎంఎల్ ఇన్ఫ్రా లిమిటెడ్ వీళ్ళు కూడా ఫండ్ రైజింగ్లో ఉన్నారండి. తులసి ఎక్స్ట్రూషన్స్ లిమిటెడ్ వీళ్ళు కూడా రేపు ఫైనాన్షియల్ రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారండి. కాబట్టి లాస్ట్ ఫైనాన్షియల్ రిజల్ట్స్ కానీ తక్కువ ఉండి రేపు అనౌన్స్ చేసేటప్పుడు ఈ తులసి ఎక్స్ట్రూషన్స్ ఎక్కువగా ఉన్నదనుకోండి, ఆటోమేటిక్గా షేర్ పెరిగే అవకాశం ఉండొచ్చు. అదేవిధంగా year on year last year జూన్లో ఎంత ఉందో చూసుకొని దాని మీద కానీ పెరిగిందంటే తప్పనిసరిగా ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఇది షేర్ పెరుగుతుందండి. కాబట్టి ఇవన్నీ షేర్స్ కూడా రేపు Intraday ఆడే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ fund raising అనగానే ఆ షేర్ పెరగవచ్చు, పెరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. సమ్మిట్ సెక్యూరిటీస్ లిమిటెడ్ ఈ షేర్ ఈరోజు ఎందుకు పెరిగిందంటే ఈ రిజల్ట్స్ అనేవి చాలా బాగున్నాయండి. ఈ కంపెనీ తాలూకా గ్రోత్ అంతా చాలా బాగుందన్నమాట. మంచి గ్రోత్ ఇచ్చారండి వీళ్ళు. ఇయర్ ఆన్ ఇయర్ బేస్లో కూడా ఫోర్ ఫార్టీ టూ అప్పుడు ఉంటే ఇప్పుడు ఎయిట్ ఫార్టీ నైన్ అంత ల్యాక్స్లో అండి, ఎయిట్ ఫార్టీ నైన్ ల్యాక్స్. కాబట్టి సుమారుగా ఫోర్ హండ్రెడ్ ల్యాక్స్ అనేది పెరిగిందండి ఇక్కడ ఇయర్ ఆన్ ఇయర్ బేస్తో మనం చేసుకుంటే. మంత్లీ చూసుకుంటే లాస్ట్ క్వార్టర్తో కంపేర్ చేసుకుంటే క్వార్టర్ ఆన్ క్వార్టర్తో చూసుకుంటే అప్పుడు సెవెన్ ఎయిటీ ఫోర్ ఉందండి, అంటే సెవెన్ ఎయిటీ ఫైవ్ అనుకోండి. ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ అనుకోండి. సెవెన్ ఎయిటీ ఫైవ్కి ఎయిట్ ఫిఫ్టీ కంటే సిక్స్టీ ఫైవ్ అరవై ఐదు లక్షలు అనేవి పెరిగాయన్నమాట. ఈ టోటల్ ఇన్కంలో చూడండి, సేల్స్ అనేవి బాగా బాగా పెరగడంతో ఇన్కమ్ కూడా పెరిగాయన్నమాట. దాంతో లాభాలు అనేవి పెరిగాయండి. దానివల్ల ఈ షేర్ ఏంటంటే ఇంకా ముందు ముందు పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయండి. ఈరోజు మాత్రం ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. నెక్స్ట్ పెరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. చూద్దాం ఈరోజు మార్కెట్లో ఏవేవి పెరిగాయి షేర్స్ అనేవి. ఎన్ఐఐటి లిమిటెడ్ ఇది ట్వంటీ పర్సెంట్ అప్పర్ సీల్ అండి, నూట యాభై మూడు రూపాయల ఎనభై నాలుగు పైసల దగ్గర క్లోజ్ అయిందండి. పానాషియా బయో ఇది ట్వంటీ పర్సెంట్ అప్పర్ సీల్ పడిందండి, రెండు వందల నలభై పాయింట్ ఇరవై నాలుగు దగ్గర క్లోజ్ అయిందండి. మ్యాషన్ ఇది కూడా ట్వంటీ పర్సెంట్ అండి. చూడండి అన్నీ సుమారుగా ఒక రెండు వందల యాభై రూపాయల లోపు షేర్లే. ఒకే ఒక షేర్ ఉంది వెయ్యి రూపాయలు దాటి, మిగతా అన్నీ కూడా చాలా చిన్న షేర్లు. లాస్ట్ మూడు షేర్లు అయితే యాభై రూపాయల లోపు షేర్లు అన్నమాట. కొంచెం ఇటువంటివన్నీ చూసుకుంటే మీరు రేపొద్దున్న వీటిల్లో పెట్టుబడి పెట్టే అవకాశాలు ఉంటాయన్నమాట. తర్వాత ఉమా ఎక్స్పోర్ట్స్ ఇది కూడా ట్వంటీ పర్సెంట్ అండి, నూట ఇరవై రెండు పాయింట్ ఒకటి సున్నా దగ్గర క్లోజ్ అయింది, పది పైసల దగ్గర క్లోజ్ అయింది. సిఎంఎన్ఎల్ ఇది కూడా ట్వంటీ పర్సెంట్ హండ్రెడ్ రూపీస్ లోపు షేర్ అండి, ఇది తొంభై మూడు రూపాయల అరవై పైసల దగ్గర క్లోజ్ అయిందండి. ఆర్పిఎస్ జీ వెంట్ ఇది ఒకటే పెద్ద షేర్ అండి, వెయ్యి రూపాయలు దాటిన షేరు, పన్నెండు వందల నలభై పాయింట్ తొంభై పైసల దగ్గర క్లోజ్ అయింది, ట్వంటీ పర్సెంట్ అప్పర్ సీల్ పడిందండి. లాషికో ఇది nineteen point nine nine percent అంటే ట్వంటీ పర్సెంట్ ఈక్వల్ అండి, ఇది మూడు వందల ఎనభై ఎనిమిది పాయింట్ మూడు సున్నా ముప్పై పైసల దగ్గర క్లోజ్ అయిందండి. యూటీఎస్ఎస్ఏవి ఇది కూడా సుమారుగా ట్వంటీ పర్సెంట్ రెండు వందల ఎనిమిది పాయింట్ తొంభై ఐదు పైసల దగ్గర క్లోజ్ అయింది, అంటే రెండు వందల తొమ్మిది అనుకోవచ్చు మీరు. జైపూర్ కుర్ట్ వీళ్ళు నైన్టీన్ పాయింట్ నైన్ ఎయిట్ అంటే ట్వంటీ పర్సెంట్ అండి, నలభై నాలుగు రూపాయల ముప్పై ఎనిమిది పైసలు అండి ఇది. జెట్ ఫ్రైట్ ఇందాక చెప్పుకున్నాం కదా, ఫస్ట్ పేజ్లోనూ సెకండ్ పేజ్లోనూ చెప్పాను నేను మీకు. ఇది కూడా ట్వంటీ పర్సెంట్ ఇరవై మూడు రూపాయల పంతొమ్మిది పైసల దగ్గర క్లోజ్ అయిందండి. దీని తాలూకా రిజల్ట్స్ అనేవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఓరియంటల్ టిఎల్ ఇది కూడా ట్వంటీ పర్సెంట్ పడిందండి, పదిహేడు రూపాయల ముప్పై ఒక్క పైసల దగ్గర క్లోజ్ అయిందండి. కాబట్టి ఫ్రెండ్స్ ఈ షే ఇటువంటి షేర్లు అన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేసుకుంటూ మీ ఓన్గా కూడా మీరు క్యాల్కులేట్ చేసుకుంటూ ఈ షేర్స్లో పెట్టుబడి పెట్టే అవకాశాలు పెట్టుకోవచ్చు అన్నమాట. బాగా పెరిగిన షేర్లు చూసుకోవచ్చు. రోజు ఒక షేర్ ఉన్నదంటే ఈరోజు ట్వంటీ పర్సెంట్ పడితే రేపు కూడా ట్వంటీ పర్సెంట్ పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాటి తాలూకా గ్రోత్ బాగుండి, రిజల్ట్స్ బాగుండి, నెట్ ప్రాఫిట్స్ అన్నీ బాగుంటే మాత్రం తప్పకుండా అవి రెండు మూడు రోజులు పెరిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఆటోమేటిక్గా అంటే మనకి ఓ ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వచ్చిందంటే బయటకు వచ్చాం అనుకోండి, కొంత లాభం అనేది వస్తుంది. లేకపోతే ఇంకా లాభం వస్తుంది అనుకోని మనం పెట్టుకుంటూ కూర్చున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా అది ఏదో రోజు డౌన్ అవ్వడక తప్పదు అన్నమాట. పెరిగేది విరుగుడు కొరకు అని చెప్పేసి అంటారు కదా.
చూడండి, మొన్నంతా మీకు ఒక షేర్ కోసం చెప్పాను, లోటస్ చాక్లెట్ అని చెప్పేసి. అది బీఎస్సీలోని మీకు రిలయన్స్ వాళ్ళది. అది అంటే రిలయన్స్ వాళ్ళది కాదు, రిలయన్స్ షేర్ ఎక్కువ ఉందన్నమాట. అందులో ఫిఫ్టీ వన్ పర్సెంట్ స్టేక్ ఉంది. అది ఇంతవరకు నిన్నటి వరకు మొన్నటి వరకు అప్పర్ సీల్లోనే రోజు ఉండేది. ఈ రోజు స్టార్ట్ అయిందంటే డౌన్ సీల్ అనేది మొదలైందన్నమాట. అందుకే మొన్న నేను చెప్పింది ఏంటంటే ఆ వచ్చిన లాభాలు చాలు, సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది అండి టూ మంత్స్లో. అటువంటప్పుడు మనం బయటకు వచ్చేయాలన్నమాట. అంతవరకు ఆశపడ అవసరం లేదు, ఒక సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అంత అయితే చాలు, బయటకు వచ్చేస్తే వేరే షేర్లో మీరు పెట్టుబడి పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు చూడండి, ఎంత లాభం వచ్చిన తర్వాత ఒక్కసారి డౌన్ సీల్, ఇది ఒక నాలుగైదు రోజులు కొట్టింది అనుకోండి, దెబ్బకి షేర్ పదిహేను వందలలోకి వచ్చేస్తుంది, లేకపోతే పదిహేడు వందలలోకి వచ్చేస్తుంది. అప్పుడు బాధపడతాం అన్నమాట. కాబట్టి లాభం వచ్చేటప్పుడు బుక్ చేసుకొని ఆ లాభాన్ని వేరే షేర్లో పెట్టండి. అందుకనే ఒక వీడియో మీకు పెట్టాను, లాభాలతో మళ్ళీ లాభాలు సంపాదించడం అని చెప్పేసి. చాలా మంచి వీడియో. కానీ చాలామంది ఏంటంటే దాన్ని ఏదో నెగ్లెక్ట్ చేశారు. కొంతమంది చూశారు, కొంతమంది ఏంటంటే ఇలా అవుతుందా అలా అవుతుందా అని చెప్పేసి అడుగుతున్నారు. కానీ మీకు ఏదైనా సరే మూలధనం అనేది పెరుగుతుందండి. లాభాలు మీరు తెచ్చుకోవడం వల్ల మూలధనం పెరుగుతుంది. ఇంకో షేర్లో పెట్టుబడి పెట్టిన తర్వాత అందులో ten percent twenty twenty percent వచ్చిందంటే అలా మూలధనం పెరుగుతూ ఉంటుంది. ప్రాఫిట్ అనేది ఎప్పుడు కూడా క్యాపిటల్కి యాడ్ అవుతూనే ఉంటుంది అన్నమాట. కాబట్టి మూలధనాలు అనేవి ఆ విధంగా పెంచుకోవాలి. చాలామందికి తెలియని పద్ధతి అది. చూసుకోండి. అంటే చాలా మంచి వీడియోలు చాలా పెట్టాను మీకు, కొంచెం చూసి నేర్చుకొని మీరు ట్రేడింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, పది మందికి షేర్ చేయండి. అదేవిధంగా ఇంతవరకు సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఇప్పటికైనా సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి అప్డేట్స్ కోసం కంపల్సరీ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.